హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So మన Surat Bombay discount store ఎక్కడుంది అనుకుంటున్నారా? డైరెక్ట్ Surat నుంచి వచ్చే శారీస్ మీకు ఎక్కడ దొరుకుతాయి అనుకుంటున్నారా? సో డైరెక్ట్గా బాంబే నుంచి వచ్చే టాప్స్ ఎక్కడ దొరుకుతాయి అని అనుకుంటున్నారా? సో ఇప్పుడైతే మీకు క్లారిటీ దొరికేస్తుందండి. ఇప్పుడైతే మీరు చూస్తున్నారు Surat and Bombay discount store. ఇది కంప్లీట్ హోల్సేల్ ఉంటుందండి. షాప్ వచ్చేసి ఇది గుంటూరులో ఉంటుందండి. Guntur city market, shop number 101, 102, 101, 102, 103, 104, ఇలా వరుసగా చాలా పెద్ద షాప్ ఉంటుందండి. ఇక్కడ అన్ని రకాల వెరైటీస్, అంటే లేడీస్కి సంబంధించిన ప్రతి ఐటెం దొరుకుతాయి అన్నమాట. లంగాలు, జాకెట్లు, falls, linings, daily wear saris, catalogue saris, పట్టు శారీస్, అన్ని వెరైటీస్ అయితే మీకు ఒకే ఒక్క చాట దొరుకుతాయండి. Surat Bombay discount store Guntur. ఇదంతా కూడా షాప్ వ్యూ ఉంటుంది. ఇట్లా మెట్లు ఉంటుంది, పైకి వెళ్తే టాప్స్ సెక్షన్ ఉంటుందండి. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము, గోడంలోకి వెళ్దాము. అక్కడ ఏం మోడల్స్, ఈరోజు స్పెషల్ వీడియో ఏముంటుందో చూద్దాము. ఎలా ఉన్నారు, బాగున్నారా? సో నేను మీ Surat Bombay discount store నుంచి. సో Surat వాళ్ళ షాప్ అంటున్నాం, మరి గుంటూరులో ప్రారంభమైంది అంటున్నాం. మరి డిజైన్స్, మోడల్స్ ఎలా ఉండాలి? సూపర్గా ఉండాలి కదా. సో ప్రతిరోజు ఒక సూపర్ సూపర్ డూపర్ ఐటమ్స్ మిమ్మల్ని అదరగొట్టేస్తూ ఉన్నాను. సో ఈరోజు కూడా ఎప్పట్లాగే సరికొత్త డిజైన్స్, సరికొత్త మోడల్స్తో మేము ముందుకు వచ్చేస్తున్నాను. సో Surat వాళ్ళ షాపు గుంటూరులో అడ్రస్ వచ్చేసరికి మన షాప్ పేరు Surat and Bombay discount store. అంటే టాప్స్ కూడా ఉంటాయండి మన దగ్గర. సో అందువల్ల Surat and Bombay discount store గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈరోజు స్పెషల్ కలెక్షన్, తక్కువ రేట్లో కావాలి, పట్టు చీరలు కావాలి, మంచి హెవీగా గ్రాండ్ లుక్ ఉండాలి. మరి ఇవన్నీ సాధ్యమవుతాయా? తక్కువ రేట్లో పట్టు చీరలు హెవీ గ్రాండ్గా సాధ్యపడుతాయా? సో మీకైతే ఎక్కడా దొరకవు, కానీ ఒక్క ఒక్క చోట దొరుకుతాయి. మన Surat Bombay discount store Guntur city మార్కెట్లో. సో ఈరోజు ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మీకు ఒక 2-3 పట్టు ఐటమ్స్ షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ ఫ్యాన్సీ ఐటమ్స్ షేర్ చేస్తున్నాను. అంతా కూడా ఎక్స్క్లూజివ్గా ఉండిపోతుంది. డైలీ కొత్త కొత్త డిజైన్స్తో అదరగొట్టేస్తాం మనం. సో ఈ రోజు స్పెషల్ వీడియోలో ఫస్ట్ అయితే మీకు ధర్మవరం పట్టు చూపిస్తున్నానండి. సో మీరు చూస్తున్నారు, ఇది పళ్ళు. సో బార్డర్ కూడా మంచి హెవీ 18 ఇంచెస్ మంచి హెవీ బార్డర్ వస్తుంది. శారీ అంతా కూడా చక్కని ఫ్లవర్ కాంబినేషన్స్తో వస్తుందండి ఐటమ్ అంతా కూడా. సో దీని బ్లౌజ్ కూడా ఒకసారి మనం చూద్దాము. సో బ్లౌజ్ ఫుల్లీ కాంట్రాస్ట్తో ఇలా స్పెషల్గా వస్తుంది. మొత్తం కూడా జకాట్ బ్లౌజ్ వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి. మీరు చూస్తున్నారు కదా, ధర్మవరం స్పెషల్ పట్టు శారీ కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ 499 రూపీస్ మాత్రమే. సో ఎక్స్క్లూజివ్ ప్రైసెస్. మన ఊరికి మనం Surat షాప్ అండి, గుంటూరులో డబ్బా కొట్టుకుంటే కాదు, మనం ప్రైస్ ఇవ్వాలి కస్టమర్కి, కొత్త మోడల్స్ అందివ్వాలా, ప్రైస్ ఇవ్వాలా, కొత్త మోడల్స్ మార్కెట్లో ఎక్కడా దొరకని డిజైన్స్ తెచ్చివ్వాలా. సో డిజైన్స్ తెచ్చివ్వడమే కాకుండా ఒకవేళ మార్కెట్లో అదే ఐటమ్ దొరికితే ఛాలెంజింగ్ ప్రైసెస్కి అక్కడికన్నా తక్కువకి ఇవ్వాలా. సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా మన Surat షాప్లో దొరుకుతాయి. ఇదైతే ప్రామిస్ అండి, మనం ఏం చెప్తామో అదే ఉంటుంది ఖచ్చితంగా. సో కస్టమర్స్ కూడా నమ్మకం గురించి మీ అంత చెప్పక్కర్లేదన్న, మీ అందరం నమ్మే షాపు, ఏకైక shop Surat Bombay discount store అని ఒక సిస్టర్ కూడా కామెంట్ పెట్టారు. సో చాలా చాలా thanks అండి. మనల్ని నమ్మి ఇట్లా ఒక మంచి కామెంట్ పెట్టిన ప్రతి సిస్టర్కి కూడా మనం thank you చెప్తాము. చూడండి, 4 రంగుల కాంబినేషన్స్ చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుందండి. కంప్లీట్ లైట్ వెయిట్. ఇప్పుడైతే ఫెస్టివల్ మోడ్కి, మన మ్యారేజ్ సీజన్కి అయితే చాలా స్పెషల్గా ఉంటుంది. ఐటమ్ మాత్రం వదిలిపెట్టుకోవద్దు. మీకు ఎక్కడా దొరకని ఒక సూపర్ ప్రైస్ 499 రూపీస్ మాత్రమే. సో చూస్తున్నారు కదా, ఎక్స్క్లూజివ్ కలెక్షన్తో పాటు ఎక్స్క్లూజివ్ ప్రైస్ కూడా ఇస్తున్నాను. సో కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఇలాంటి డైలీ అప్డేట్స్ మీకు కావాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాం. మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. లింక్ తీసుకుని మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ అప్డేట్స్ చూడండి. ఐటమ్స్ ఇస్తామని చెప్తున్నాం కదా, చెప్తే సరిపోతుందా? ఇవ్వాలి కదా. సో ఈరోజు ఇంకొక స్పెషల్ కొత్త ఐటమ్, ఇప్పటి వరకు మీరు ఎక్కడ మార్కెట్లో చూడని, ఒకవేళ చూసినా నేను చెప్పే ప్రైస్ ఇంపాసిబుల్, ఎక్కడ దొరకదు. సో మరో కొత్త ఐటమ్తో మిమ్మల్ని అదరగొడతాకి వచ్చేసాను. సో ఫస్ట్ బార్డర్ చూపించమ్మా ఎలా ఉంది ఏంటని. ప్యూర్ జెరీ బార్డర్ అండి ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ డబల్ బార్డర్, అంటే ఆ జెరీ బార్డర్ మీద చూడండి డిజిటల్ ప్రింట్. సో శారీ వచ్చేసి కంప్లీట్గా లైట్ వెయిట్ అండి, బంగారం లాగా ఉంటుంది. కంప్లీట్ 24 క్యారెట్స్ ఐటమ్ ఇది, చాలా స్పెషల్గా ఉంటుంది. సో రీసెల్లర్స్ అమ్ముకునే వాళ్ళకి మాత్రం సూపర్ ఎక్స్క్లూజివ్ ఐటమ్. సో మనం చెప్పేది ఏంటంటే అందరి దగ్గర దొరికే ఐటమ్స్ వద్దండి, ఎందుకంటే అందరి దగ్గర దొరికే ఐటమ్స్లో మీరు మార్జిన్ ఎక్కువ సంపాదించలేరు. కొంచెం డిఫరెంట్గా ఉండాలా, వెరైటీగా ఉండాలా, ఫ్యాన్సీగా ఉండాలా, ఎక్కడ దొరకని ఐటమ్ కనుక మీరు తీసుకెళ్తే కొంచెం మీరు డిమాండ్గా అమ్ముకోవచ్చు. అలాంటి కొత్త డిజైన్స్, కొత్త ఐటమ్స్ కావాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా మన స్టోర్ అంటే సూరత్ వాళ్ళ షాపు గుంటూరులో ప్రారంభమైందని చెప్తున్నాం కదా, గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్ ఉంటాయి అనమాట. సో చూసారు కదా మొత్తం శారీ ఎంత స్పెషల్గా ఉంది. ఇది బ్లౌజ్ అనమాట. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇది బ్లౌజ్. సో ఒకసారి మరి దీంట్లో ఉన్న కలర్స్ కూడా మనం ఒకసారి వాచ్ చేద్దాము, ఏం కలర్స్ ఉన్నాయి. సో దీంట్లో వచ్చేసి 8 వస్తాయండి. 8 కూడా 8 రకాల డిజైన్స్తో, 8 రకాల బార్డర్స్తో చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఖచ్చితంగా ఇప్పుడు మనం చూపించేదంటే అమ్ముకునే వాళ్ళకండి. సో మీరు అమ్ముకునే వాళ్ళు కావచ్చు, పెట్టుబడి ఎవరికైనా పెడతాకి తీసుకోవచ్చు, ఏదైనా కావచ్చు, కానీ సెట్ వైజ్ తీసుకోవాలండి. సెట్ వైజ్ తీసుకున్న వాళ్ళకి మాత్రం ఈ స్పెషల్ ప్రైస్ అనేది ఉంటుంది. చూడండి మొత్తం కూడా 8 వస్తాయి. 8 కూడా 8 రకాల డిజైన్స్ ఉంటాయి అన్నమాట. చూడండి 8 రకాల డిజైన్స్, 8 రకాల బార్డర్స్, 8 రకాల రంగులు, చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ మనం ఇస్తున్నాము ఒక సూపర్ ప్రైస్. సో చెప్పా కదా, కొత్తగా ఇలాంటి మోడల్స్ వెరైటీస్ కావాలంటే మీరు ఖచ్చితంగా గుంటూరులో ఉన్న మన సూరత్ షాప్కి వచ్చేయండి. ఒకవేళ దూరంగా ఉన్న రాలేకపోతున్నామంటే మాత్రం ఖచ్చితంగా ఆన్లైన్లో బుక్ చేసుకోండి ఫాస్ట్గా. మనం సండే కూడా షాప్ అయితే ఓపెన్ చేస్తున్నాము. కొంచెం దూర ప్రాంతం వాళ్ళు రావాలి అనుకుంటున్నారు కానీ టైం కుదరట్లేదన్నా అంటున్నారు. సో మీకోసం ఆదివారం కూడా షాప్ ఓపెన్లోనే ఉంటుంది పండగ దాకా. సో ఖచ్చితంగా స్టోర్ కూడా విజిట్ చేయండి. ఈ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్న ప్రైస్ జస్ట్ 449 రూపాయలు మాత్రమే. సో మరి ఇలాంటి ఎక్స్క్లూజివ్ ఐటమ్ మీరు బయట కొనాలి అంటే ఒకవేళ కొనుంటే అది మీకే వదిలేస్తున్నా, ఎంత ఎక్కువ రేటు కొనుంటారో, ఎంత మోసపోయి ఉంటారో. సో ఇప్పుడు నేను ఇస్తున్న ప్రైస్ జస్ట్ 449 రూపీస్ మాత్రమే. చూడండి ఎంత ఎక్స్క్లూజివ్గా ఉంటుందో కలెక్షన్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ వాచ్ మెటీరియల్స్ అనేది మీకు ఇచ్చాను. ఇప్పుడు ఒక మహిమా సిల్క్ ఈ ఐటమ్ పేరు వచ్చేసి, ఇది క్లాత్ కొత్త క్లాత్ అండి, కొత్త క్లాత్ కొత్త మోడల్. చూడండి దీని స్పెషల్ ఏంటంటే మీకు ఒకసారి శారీ ఇలా వేస్తున్నా చూడండి, ఎట్లా ఉంది ఇది శారీ? ఇట్లా వేస్తే శారీ నేను ఇట్లా స్ట్రైట్గా వేస్తున్నాను, అది ఇట్లా వంకర అంటే మెటీరియల్ అనమాట. మెటీరియల్ వచ్చేసి ఇట్లా మెత్తగా, ఎంత మెత్తగా ఉంటుందంటే ఇక ఎట్లా వాడుకున్న ఎంత కంఫర్ట్గా ఉంటుందంటే అంత కంఫర్ట్గా ఉంటుంది. ఇది కొత్త మెటీరియల్ అండి, మహిమా సిల్క్ అంటారు. సో ఎక్స్క్లూజివ్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఒకవేళ ఫోటో కూడా తీసుకోండి, ఒకవేళ మీకు తెలిసిన షాప్లో దొరికిద్దేమో ట్రై చేయండి. 99 కాదు 100% దొరకదు. అదే చెప్తున్నాం మనం. ఏం చెప్తున్నామంటే కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్. సూరత్లో ఫస్ట్ ఫస్ట్ మొట్టమొదటిగా ఏ కొత్త డిజైన్ లాంచ్ అయిపోయినా, ఏ కొత్త డిజైన్ వచ్చేసినా మన దగ్గరికి వచ్చేస్తుంది, అందరికన్నా ముందుగా వచ్చేస్తుంది. సో మీరు కూడా అందరికన్నా ముందుగా అప్డేట్లో ఉండండి. పాత డిజైన్స్ పాత వెరైటీస్ కాదు, కొత్త డిజైన్స్లో అప్డేట్లో ఉండండి. మన దగ్గరికి వచ్చేసేయండి, అన్ని కొత్త డిజైన్స్ ఇస్తా. చూడండి, మీకు శారీ ఓపెన్ చేస్తేనే ఇట్లా వెళ్ళిపోతుంది శారీ. సో స్పెషల్ అప్డేట్ అనమాట. సో మొత్తం కూడా సెల్ఫ్ జకార్డ్తో వస్తుందండి శారీ అంతా. మీరు గమనించినట్టయితే, అంటే వీడియోలో మరి అది కనపడిద్దో లేదో నాకైతే ఐడియా లేదు. మొత్తం కూడా సెల్ఫ్ జకార్డ్తో వస్తుంది ఐటమ్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. నెక్స్ట్ బోర్డర్ కూడా సిల్వర్ ఒరిజినల్ జరీ వస్తుంది అనమాట. డబుల్ బోర్డర్ వస్తుంది, సిల్వర్ జరీ వస్తుంది. కొంచెం డిఫరెంట్ మోడల్స్ అండి, అంటే రెగ్యులర్గా అమ్మే వెరైటీస్ మోడల్స్ ఉండవు, కొంచెం ఫ్యాన్సీగా ఉంటాయి, డిఫరెంట్గా ఉంటాయి మన దగ్గర వెరైటీస్. ఖచ్చితంగా కొత్త వెరైటీస్ కోసం అయితే ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. చూడండి, కొంచెం కూడా స్పెషల్గా ఉంటాయి అనమాట వెరైటీస్ అన్ని. అంటే మీరు అన్ని రెగ్యులర్ ఐటమ్స్ మీరు రెగ్యులర్గా వెళ్ళే షాప్స్లో కూడా వెళ్ళండి, మనం ఏం కాదంటలేదు. ఇట్లా కొత్త వెరైటీ ఎప్పుడన్నా కొనాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన దగ్గరికి వచ్చేసేయండి. మొత్తం కూడా సెల్ఫ్ జకార్డ్తో మహిమా సిల్క్ అని కొత్త ఐటమ్, కొత్త మోడల్ వచ్చేసరికి. సో ఒకసారి నేను కలర్స్ మ్యాచింగ్ చూపిస్తాను. కొంచెం ఫ్యాన్సీ ఇలాంటి ఐటమ్స్ ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. అంటే మీరు జనరల్గా మీ దగ్గరికి వచ్చే కస్టమర్స్ జనరల్గా ఒక 4-5 రకాల షాప్స్కి వెళ్తారు, అందరి దగ్గర దొరికే ఐటమే ఉంటుంది వాళ్ళ దగ్గర కూడా. కానీ మీరు కొంచెం ఇలాంటి ఐటమ్స్ మెయింటైన్ చేయండి. ఇదైతే ఇప్పుడు చిన్నవాళ్ళు పెద్ద చూడండి ఎంత మెత్తగా ఉంటుంది క్లాత్ వచ్చేసరికి, మస్తు ఉంటుంది అనమాట. ఖచ్చితంగా ఇలాంటివి మెయింటైన్ చేయండి, మీకు కూడా ఒక మంచి పేరు వస్తుంది. సో వీళ్ళ దగ్గర కొంచెం ఫ్యాన్సీ వెరైటీస్ బాగా దొరుకుతాయి, ఎక్కడ దొరకని ఐటమ్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి. సో మా దగ్గరికి ఎంతెంత దూరం నుంచి ఎందుకు వస్తారు కస్టమర్స్? ఎక్కడో హైదరాబాద్ నుంచి, వైజాగ్ నుంచి, కడప నుంచి, కర్నూలు నుంచి, నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇంకా బళ్ళారి నుంచి, ఒరిస్సా నుంచి ఎందుకు వస్తారు? సో ఎక్కడ దొరకవు మనం చూపించే డిజైన్స్, వాళ్ళు రెగ్యులర్గా వెళ్ళే షాప్స్లో దొరకవు, ఎక్కడ ఈ వెరైటీస్ ఉండవు, దొరికిన ఈ ప్రైసెస్ ఉండవు అనే ఉద్దేశంతో వస్తారు ఇంతవరకు, ఇంత దూరం గుంటూరు వరకు. ఇంకోటి ఏంటంటే సూరత్ షాప్ కాబట్టి అప్డేట్స్ దొరుకుతాయి, తక్కువ ధరకు దొరుకుతాయి అని వస్తారు. సో చూస్తున్నారుగా 6 రంగుల కాంబినేషన్స్ ఎలా ఉన్నాయో, చాలా స్పెషల్ ఐటమ్ అండి, అస్సలు వదిలిపెట్టుకోవద్దు ఈ ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ ఏం ధరలో దొరుకుతుంది?
520.
ఓ ఇది వచ్చేసరికి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అండి, కేవలం 509. ఈ స్పెషల్ కలెక్షన్ వచ్చేసి 509 రూపాయలు పడుతుంది. సో ఖచ్చితంగా ఇలాంటి మెయింటైన్ చేయండి. వాటికా బ్రాండ్ నుంచి 630 కటింగ్తో స్పెషల్గా ఉంటుంది ఐటమ్, అద్దరగొట్టేయండి ఇలాంటి ఫ్యాన్సీ వెరైటీస్తో. 509 రూపీస్ అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఎండింగ్ మాత్రం మిస్ అవ్వద్దండి, స్పెషల్ పట్టు ఐటమ్ ఉంది, అది కూడా స్పెషల్ ఆఫర్ ప్రైస్లో ఉంది. వీడియో ఎండింగ్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. So next collection సో ఈ డిజైన్ మీ అందరికీ తెలుసు. జనరల్గా ఇప్పుడు ఈ డిజైన్స్, ఈ మోడల్స్ చూడంగానే 500, 600 పెట్టి ఆల్రెడీ కొనేసి ఉంటారు. ఒకవేళ కొన్నా ఈ డిజైన్ కొనుండరు. అంటే ఈ ఫ్యాబ్రిక్లో ఒకవేళ తీసుకొని ఉండొచ్చేమో, అమ్ముండొచ్చేమో. ఇప్పుడు నేను చెప్పే ప్రైస్, నేను చెప్పే డిజైన్స్ అన్ని కొత్తవి, లేటెస్ట్వి, ప్రైసెస్ కూడా చాలా తక్కువ, అనుకూలమైనవి. సో ఇప్పుడు ఒకసారి శారీ గమనించండి. ఫస్ట్ బార్డర్ గమనించండి, ఒరిజినల్ ప్యూర్ జరీతో వస్తుంది. నెక్స్ట్ శారీ అంతా కూడా మల్టీ కలర్ లీవ్స్ అనమాట, మల్టీ కలర్ లీవ్స్తో వస్తుంది. సో సూపర్ ఎక్స్క్లూజివ్ ఐటమ్ అనమాట. ఒకసారి శారీ ఓపెన్ చేస్తాను మీకు ఎలా వస్తుంది ఏంటి అనేది. ఇది మొత్తం కూడా స్పెషల్. ఇది పళ్ళు, పళ్ళు మొత్తం వచ్చేసరికి ఇలా స్పెషల్ డిజైన్తో వస్తుంది. శారీ అంతా కూడా మీకు స్పెషల్ డిజైన్. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ అప్డేట్స్, ఇలాంటి డైలీ అప్డేట్స్ మోడల్స్ డిస్క్రిప్షన్లో కూడా మంచి లింక్ ఇస్తానండి. మన surat గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే మాత్రం చక్కగా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, ఆ లింక్ తీసుకొని మన surat గ్రూప్లో జాయిన్ అయిపోండి. చూడండి, మొత్తం శారీ అంతా కూడా ఇలా స్పెషల్ ఫ్లవర్ డిజైన్తో వస్తుంది అనమాట. సో దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. బ్లౌజ్ చూద్దాం ఒకసారి. ఎండింగ్లో బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్. సో మరి దీంట్లో రంగులు చూస్తే మాత్రం ఒక సెట్ కాదండి, మీకు బడ్జెట్ ప్రాబ్లం లేదు అనుకుంటే నేను చెప్పే ప్రైస్కి నేను చూపించే కలర్స్కి 2-3 సెట్లైనా పెట్టుకోండి. ఐటమ్ మాత్రం చాలా ఫాస్ట్ సేలింగ్ ఉంటుంది, అంత తొందరగా దొరకదు, చాలా కష్టపడాల్సి వచ్చింది ఈ ఐటము. ఇంకా మార్కెట్లో ఎక్కడ లాంచ్ అవ్వలేదు ఈ డిజైన్తో, ఈ బార్డర్తో. సో ప్రైస్ చెప్పమంటారా? జస్ట్ ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్న ప్రైస్ 379 రూపీస్ మాత్రమే. జస్ట్ 379 రూపాయలు మాత్రమే. కలర్స్ కాంబినేషన్స్ కూడా చూసారు కదా, ఎంత డార్క్ కాంబినేషన్స్ ఉన్నాయో. జస్ట్ 6 రంగుల మ్యాచింగ్ ఏనండి. ఐటమ్ కూడా చాలా చాలా కొత్త మ్యాచింగ్, కొత్త వెరైటీ. సో 379 రూపాయలు మాత్రమే. సో ఇలాంటి ఐటమ్స్ అయితే రీసెలర్స్ అమ్ముకునే వాళ్ళైతే, తెలియగల వాళ్ళైతే ఎవ్వరు మిస్ చేసుకోరు, మీరు కూడా అస్సలు మిస్ చేసుకోవద్దు. సో డైలీ అప్డేట్స్ వస్తుంది. సండే కూడా షాప్ ఓపెన్లో ఉంటుంది. చక్కగా నా ప్రిఫరెన్స్ అయితే మీరు షాపే విజిట్ చేయండి, ఎందుకంటే ఇంకా చాలా రకాల మోడల్స్, ఇంకా మన దగ్గర tops, leggings, western wears, inner wears, jeans, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, నైటీస్, ప్రతి ఒక్క ఐటమ్ అవైలబుల్ ఉంది. షాప్కి వస్తే అన్నీ చక్కగా చూసుకోవచ్చు. సో ఈ 6 రంగుల మ్యాచింగ్ నేను మీకు అందిస్తున్న ప్రైస్ 379 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మరో కలెక్షన్ చూద్దాం. ఇక ఎవరి దగ్గర ఏ పట్టు చీర ఉంటే ఆ పట్టు చీర చూపించి ఏది ట్రెండింగ్లో ఉంటే పేరు ఆ పేరు చెప్పడం అనేది అందరికీ అలవాటే, అమ్ముకునే వాళ్ళందరికీ అలవాటే, నాతో సహా. కానీ అయితే ఐటమ్ ఏ ఐటమ్ చూపిస్తున్నామో ఆ ఐటమ్ ఏంటి అనేది చెప్పాలా. సపోజ్ బెంగాలీ కాటన్ చూపిస్తే అది బెంగాలీ కాటన్ అనే చెప్పాలి. బెంగాలీ కాటన్ చూపించి వేరే పేరు, చెక్స్ వచ్చింది ప్రతిదీ మంగళగిరి కాటన్ అయిపోదు, చెక్స్ కాటన్ వచ్చింది ప్రతిదీ మంగళగిరి అయిపోదు. ఉప్పాడు ఉంటుంది, నారాయణపేట ఉంటుంది, వెంకటగిరి ఉంటుంది, గద్వాల, రకరకాలు ఉంటాయి. కానీ కస్టమర్కి అనేది మనం కూడా నాలెడ్జ్ ఇవ్వాలి. అంటే వాళ్ళు అసలు ఏం శారీ తీసుకెళ్తున్నారు, ఏం శారీ అమ్ముతున్నారు, ఒకవేళ వాళ్ళు సేల్ చేసుకోవాలంటే దానికి ఏం పేరు చెప్పాలి, అన్నీ కూడా మనం కూడా అప్ టు డేట్ ఉంటేనే వాళ్ళకు కూడా ఒక ఐడియా ఉంటుంది. వాళ్ళు కూడా అసలు ఏం ఐటమ్ అమ్ముతున్నారు, పోనీ ఎంత ప్రైస్కి అమ్ముకోవచ్చు, ఏం ఐటమ్ అనేది ఒక క్లారిటీ ఉంటుంది. సో ఈరోజు నేను మీకు షేర్ చేస్తున్న ఐటమ్ వచ్చేసి ఒరిజినల్ ఉప్పాడ.
సో మరి ఒరిజినల్ ఉప్పాడ అంటున్నావు కన్నా, ఒరిజినల్ ఉప్పాడ అంటే ఏంటి, ఎలా ఉంటుంది, మరి డిజైన్స్ ఎలా ఉంటాయి? సో ఒరిజినల్ ఉప్పాడ అంటే ఒకప్పుడు అంటే ప్లేన్ వచ్చేది శారీ, అక్కడక్కడ బుటీసు అలా వచ్చేది. కానీ మరి వాడు అప్డేట్ అవ్వాలి కదా, అది చూపిస్తే ఓల్డ్ అంటారు. మరి ఇప్పుడు ట్రెండింగ్లో ఏముంది, ఒరిజినల్ ఉప్పాడ ట్రెండింగ్లో ఏముంది? జనరల్గా మీరు ఏ శారీస్ గమనించినా ఏముంటుంది, బార్డర్లో ఏదో మ్యాంగోస్ అని, లేకపోతే చిన్నవను పెద్దవను, కడ్డీ బార్డర్స్ అను సంథింగ్. మరి ఒరిజినల్ ఉప్పాడలో మీకు ఏమొస్తుంది అంటే బార్డర్లో మీనాకారి వర్క్ వస్తుంది. సో ఒకసారి మీరు గమనించండి, బార్డర్లో వచ్చేసి ఇప్పుడు కొత్తగా వస్తున్న ఉప్పాడలో బార్డర్లో మీనాకారి అంటే ఇప్పుడు మీరు కాంట్రాస్ట్ బుటీస్ చూస్తున్నారు కదా, అది మీనాకారి వర్క్ అన్నమాట. సో ఇది ఒక స్పెషల్ అండి. ఇప్పుడు ఒరిజినల్ ఉప్పాడ మీకైతే షేర్ చేస్తున్నాను. సో ఒకసారి పళ్ళు చూద్దాం, చాలా హెవీ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో పళ్ళు, బ్లౌజు అంటే ఫుల్ కాంట్రాస్ట్ ఉంటుంది అనమాట. మీకు బార్డర్ గ్రీన్ ఇచ్చాడు కదా, ఫుల్ కాంట్రాస్ట్ ఉంటుంది. సో నేత ఇది మరి ఎక్కడ వరకు వస్తుంది నేత అనేది. సో ఇది కచ్చింగ్ అండి. చాలా మంది డౌట్, అన్న కచ్చింగ్ కట్టుకుంటే ముందు ప్లేన్ వస్తుంది అంటారు. చూడండి నేను ఎట్లా ఇస్తున్నానంటే ఇది జస్ట్ ఇదే కచ్చింగ్, ఇంకా మొత్తం శారీ అంతా కూడా మళ్ళీ లోపలికి వెళ్ళేసరికి బుట్ట దూరం దూరం ఉందన్న అంటారు. సో నేను మీకు ఇస్తున్న ఒరిజినల్ చూడండి, మొత్తం డిజైన్ అంతా కూడా చాలా దగ్గరగా ఉంటుంది. అంటే స్టార్టింగ్ పళ్ళు దగ్గర ఎలా ఉందో డిజైన్ ఎండింగ్లో కూడా అలానే వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఒక క్లారిటీ మీకు వచ్చింది అని నేను అనుకుంటున్నాను. ఒకవేళ రాకపోతే మళ్ళీ కొంచెం వెనక్కి వెళ్ళి మళ్ళీ చూడండి, స్కిప్ చేసుకొని. ఇంతకన్నా డీటెయిల్గా వివరంగా అయితే నేనైతే చెప్పలేను ఇక. సో మరి ఈ ఒరిజినల్ ఉప్పాడలో రంగులు ఏమున్నాయి, థర్డ్ దీనిది ఒరిజినల్ ఉప్పాడలో రంగులు ఏమున్నాయి. సో 8 రంగులు మ్యాచింగ్స్ అయితే చాలా స్పెషల్గా ఉంది ఐటమ్ వచ్చేసరికి. 8 రంగుల మ్యాచింగ్ కూడా ఒకసారి మనం అయితే చూద్దాము. చూడండి, 8 రంగులు మ్యాచింగ్, ప్రతిదీ కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. సో మరి ప్రైస్ ఎంత పడుతుంది ఒకసారి స్టిక్కర్ కూడా చూపించమ్మా. సో ఒరిజినల్ ఉప్పాడ అండి, ఇది కొత్త వాల్యూము, చాలా చాలా స్పెషల్ ఎక్స్క్లూజివ్ ఐటము. రంగులు కూడా కొత్త రంగులు అనమాట, కొత్త కలర్స్ మ్యాచింగ్ తయారు చేయించాము. దీంట్లో 25 డిజైన్స్, 25 రంగులు అంటే 25 రంగులు చూపిస్తే మనం దాంట్లో నుంచి కొంచెం మంచిగా బ్రైట్గా అంటే ఇలా చూపిస్తే అలా సేల్ అయిపోయేలాగా మంచి 8 రంగులు అయితే మనం డిజైన్ సెలెక్ట్ చేసాము. చూడండి, దీంట్లో డిజైన్స్ మారుతాయండి. ఇప్పుడు జస్ట్ శాంపుల్గా మీకు ఒక డిజైన్ చూపిస్తున్నాను. డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. ఒకవేళ వీడియోలో మీరు ఈ డిజైన్ చూసి సపోజ్ షాప్ విజిట్ చేశారు, ఇది దొరకలేదు, ఏం పర్వాలా, ఇంకా చాలా డిజైన్స్ అప్డేట్స్ ఉంటే చక్కగా స్టోర్ విజిట్ చేయండి. ఆన్లైన్లో కూడా ఈ డిజైన్ బుక్ చేసుకున్నారు, ఏం పర్వాలా, చాలా డిజైన్స్ ఉంటే ఏదో డిజైన్ చూసి నేను పంపిస్తాను, మీకు ఇబ్బంది ఏమి ఉండదు. చూడండి, 8 రంగులు కూడా చాలా చాలా సూపర్ కలెక్షన్ ఉంటుందండి. కంప్లీట్గా శారీ అంతా కూడా లాస్ట్ వీవింగ్ దాకా ఉంటుంది. మరి ఇలాంటి డైలీ అప్డేట్స్ మిస్ అవ్వకూడదంటే ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. షాప్ విజిట్ చేయాలంటే surat షాప్ అండి, గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. మరి ఇది మనం అందిస్తున్న ప్రైస్ జస్ట్ 849 రూపీస్ మాత్రమే. ఇలాంటి మోడల్స్ బయట మార్కెట్లో ఎంత అమ్ముతున్నారు ఏంటనేది నేను చెప్పను, మీకు తెలుసు. ఆల్రెడీ కొనున్నా మీకు తెలుస్తుంది. ఆల్రెడీ కొత్తగా వెళ్ళే వాళ్ళకైతే దారుణమైన కొత్తగా ఎవరైనా వ్యాపారం స్టార్ట్ చేద్దామని ఏదైనా షాప్కి వెళ్తే దారుణంగా మోసపోతున్నారు, ఇప్పటికీ దారుణంగా మోసపోతున్నారు. వాళ్ళకి ఏం తెలియదని చెప్పి ఎలా పడితే అలా ప్రైసెస్ ఇచ్చేయటం, వాళ్ళ ఇంటికి వెళ్ళి ఏం తెలియక అమ్మలేక ఇబ్బంది పడతాం. సో కొత్త వాళ్ళైనా సరే, ఆల్రెడీ అమ్ముతున్న వాళ్ళైనా సరే షాప్కి రండి, విజిట్ చేయండి, ఒకసారి చూడండి, అన్నీ గమనించండి, మీకు అర్థమవుతుంది. తర్వాత మీకు ఎక్కడ నచ్చిందంటే అక్కడే కొనుక్కోండి, ఓకేనా? సో ఈ ఐటమ్ చూస్తున్నారు కదా, జస్ట్ 849 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఇలాంటి మోడల్స్ అప్డేట్స్ డైలీ మోడల్స్ మీకు అందిస్తూనే ఉంటానండి. ఈ ఐటమ్ కూడా మస్తు మీకు 8 రంగులు మ్యాచింగ్ ఉంది. మీకు బడ్జెట్ ప్రాబ్లం లేదనుకుంటే 8 రంగులు బుక్ చేసుకోండి. లేదన్నా మేము ఇంకొక డిజైన్ కూడా తీసుకోవాలనుకుంటున్నాం, ఇంకొక 2 సెట్లు కూడా బుక్ చేసుకోవాలనుకుంటున్నాం, ఒక 4 శారీస్ ఇవ్వన్నా అంటే సో అలా కూడా సపోర్ట్ చేసి మీకు 4 తీసుకోండి. 8 తీసుకున్న 849, 4 తీసుకున్న 849, చాయిస్ మీదే. నా చాయిస్ అయితే 8 తీసుకోండి, ఎందుకంటే 8 రంగులు కూడా చూసారు ఎట్లా ఉన్నాయో. సో లేదు అనుకుంటే 4 తీసుకోండి. సో ఈరోజు స్పెషల్ వీడియో, చక్కగా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఈ వీడియో మాత్రం ఎవరికైనా ఉపయోగపడుతుందంటే ఖచ్చితంగా షేర్ చేయండి. డైలీ మీ ముందుకు ఒక కొత్త అప్డేట్తో వస్తూనే ఉంటాము. మన Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉంటుంది. మళ్ళీ మీకోసం నెక్స్ట్ ఈరోజు టాప్స్ వీడియో, శారీస్ వీడియో రెండు రిలీజ్ అవుతాయండి. సో నెక్స్ట్ మీకోసం మళ్ళీ అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాం మరి. Surat Bombay discount store, Guntur city market.